కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
వాహనదారులు ట్రాఫిక్ పోలీసులు కనపడితే కంగారు పడతారు. ముఖ్యంగా చలాన్ పడితే తర్వాత ఎప్పుడైనా కట్టుకోవచ్చులే, పోలీసులు పట్టుకుంటే చూద్దాం అంటూ చాలామంది లైట్ తీసుకుంటుంటారు. బండి అమ్మేటప్పుడునో లేదంటే ఏదైనా ముఖ్యమైన పని ఉందనో తప్పనిసరి అయితేనే కట్టడం ఇప్పటి వరకు మనం చూసాం. అయితే ఇకపై ఇలాంటి నిర్లక్ష్యం అస్సలు కుదరదు. వాహనదారులారా, ఆలస్యం చేస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ట్రాఫిక్ నిబంధనలు, చలాన్ల చెల్లింపు విషయంలో చాలా కఠినంగా వ్యవహరించబోతుంది. మీరు చలాన్ కట్టకపోతే మీ వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం కూడా పోలీసులకు ఉంటుంది. దీనికి సంబంధించిన కొత్త ముసాయిదా నిబంధనలని కేంద్ర రవాణా శాఖ విడుదల చేసింది. దీంతో ఇప్పుడు వాహనదారులకు ఆ బిగ్ అలర్ట్ అని చెప్పొచ్చు. ఇప్పటి నుంచి ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులకు ఇకపై కష్టాలు తప్పవు. చలాన్ పడిన తర్వాత దాన్ని లైట్ తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త రూల్స్ ప్రకారం చలాన్ పడిన తర్వాత 45 రోజులలోగా దాన్ని కట్టేయాలి. లేదా మీ తప్పేమీ లేదని భావిస్తే 45 రోజుల్లోపే అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గడువు దాటితే మాత్రం అధికారులు కఠిన చర్యలు తీసుకుంటారు. ఇంతకు ముందు ఈ గడువు 90 రోజులుగా ఉండేది. ఇప్పుడు దాన్ని ఏకంగా 45 రోజులకు తగ్గించడం జరిగింది. దీంతో ఈ కొత్త నిబంధనలను సెంట్రల్ మోటార్ వెహికల్స్ రూల్స్ 1989లో భాగంగా కేంద్ర రవాణా శాఖ ప్రతిపాదించింది. గతంలో చలాన్లపై చర్యలు అంత వివరంగా లేకపోవడంతో ఇప్పుడు కఠిన నిబంధనల్ని తీసుకువచ్చింది. ఇక దీనికి సంబంధించిన డ్రాఫ్ట్ రూల్స్ నోటిఫికేషన్ను కేంద్రం విడుదల చేసింది. ఒక వాహనంపై 5 లేదా అంతకంటే ఎక్కువ చలాన్లు జారీ అయితే సంబంధిత అథారిటీ డ్రైవింగ్ లైసెన్స్ను సస్పెండ్ చేయవచ్చు. చలాన్ చెల్లింపు గడువును 45 రోజులకు తగ్గించారు. ఒకవేళ ఈ గడువులోగా చలాన్ కట్టకపోతే ఆ వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం పోలీసులకు ఉంటుంది. ఒకవేళ చలాన్ చెల్లించడంలో ఆలస్యం జరిగితే ఆ వాహనంపై రవాణా శాఖ ఎలాంటి లావాదేవీలను అనుమతించదు. అంటే మీరు ఆ బండిని ఎవరికీ అమ్మలేరు. అంతేకాకుండా మీ లైసెన్స్ రెన్యువల్ చేయడం కూడా కుదరదు. లైసెన్సులో పేరు మార్పు, చిరునామా మార్పు వంటివి కూడా ఏమాత్రం చేయలేరు. సాధారణంగా చలాన్లు వాహన యజమాని పేరుతో జారీ అవుతుంటాయి. అయితే ఇకపై ఒక మార్పు తీసుకువచ్చారు. చలాన్ పడిన సమయంలో యజమాని వాహనం నడపలేదని నిరూపించగలిగితే ఆ సమయంలో డ్రైవింగ్ చేసిన వ్యక్తిని బాధ్యుడిని చేస్తారు. ఈ కీలక సవరణ సామాన్య ప్రజలకు కొంత వెసులుబాటు కల్పిస్తుంది. నిబంధనలు ఉల్లంఘిస్తే సంబంధిత అధికారులు వాహనదారుడికి 3 రోజులలోగా ఎలక్ట్రానిక్ రూపంలో నోటీసు జారీ చేయాలి. ఇక ఒకవేళ ఫిజికల్ రూపంలో నోటీసు పంపాలంటే 15 రోజుల్లోగా పంపాలని కేంద్ర రవాణా శాఖ స్పష్టం చేసింది. ఈ చలాన్ల జారీ, చెల్లింపు, అప్పీల్ వంటి అంశాలన్నీ కూడా డిజిటల్ మానిటరింగ్, ఆటోమేషన్ ఆధారంగా వేగవంతం కానున్నాయి.